హలో, హాయ్ అండి, నమస్తే. Welcome to New Golden Properties. ఈరోజు మనం మంచి క్లాస్ ఏరియాలో మెయిన్ రోడ్లో అతి దగ్గరగా ఉండే ఇండివిడ్యువల్ హౌస్ G+1 అయితే మనకు సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు పెద్దపులిపాకలో 84 గజాలు గల G+1 ఇండివిడ్యువల్ హౌస్ వచ్చిందండి. ఇదైతే ఈస్ట్ ఫేసింగ్లో ఇది వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK and first floor 2 BHK. ఇది మనకు ఈ ప్రాపర్టీ అయితే ఫ్రంట్ రోడ్ వచ్చేసి 15 ఫీట్ రోడ్ అండి. అండ్ దీని ల్యాండ్ డైమెన్షన్స్ వచ్చేసి 19 feet width, 40 feet length, అంటే 19 అడుగులు వెడల్పు వచ్చిందండి, 40 అడుగులు లోతు వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు 45 లక్షల్లో అయితే కస్టమర్ చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ మీరు చూడాలి అనుకుంటే కింద ఇచ్చిన మా ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మా టీమ్స్ అయితే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారండి. ఇది వచ్చేసి పెద్ద పులిపాకలో టెంపుల్ ఉందండి, ఆ టెంపుల్ వైపు అన్నమాట. ఇది అందరు అనుకుంటారు పెద్ద పులిపాకలో అంటే అటువైపు కాలువ అటువైపు అనుకుంటారు, కానీ అటువైపు కాదండి, ఇళ్ళ మధ్యలోనే ఉంది. ఇక మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గరలో ఉందండి. దీని పక్కనే మనకు గవర్నమెంట్ స్కూల్ ఉంది, తర్వాత ఒక టెంపుల్ కూడా ఉందండి, రామాలయం లాంటిది. ఈ ప్రాపర్టీ కింద గ్రౌండ్ ఫ్లోర్ G+1 and first floor 2 BHK రెండు ఉన్నాయండి. ఒక బెడ్రూమ్కి అయితే అటాచ్ వాష్రూమ్ ఉంది. ఇంకో బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్ వాష్రూమ్ లేదండి. దానికి కామన్ వాష్రూమ్ అయితే అవుట్ సైడ్ ఇచ్చారండి, పక్కన గల్లీలో. ఆ గల్లీ వచ్చేసి మనకు 2 ఫీట్ గల్లీ ఇచ్చారండి, వాస్తు ప్రకారం కూడా ఇచ్చారు. అటువైపే మనకు వాష్ ఏరియా ఉంది అండ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఆ వాష్రూమ్ ఒకటైతే వెస్ట్రన్ వాష్రూమ్, ఇంకోటి అయితే ఇండియన్ వాష్రూమ్. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. New Golden Properties.